హాయ్ అండి, welcome to Bala's vlogs. ఇది కాశీ వెళ్ళిన తర్వాత మూడో రోజు అండి. అయోధ్య వెళ్తున్నాము. అయోధ్య మనం వెళ్ళాలంటే కాశీ నుంచి 4 to 5 hours పడుతుందండి జర్నీ. 5 అవర్స్ తర్వాత మనం వెహికల్ వేసుకు వెళ్తే, టెంపో ట్రావెల్స్ ఏదైనా వేసుకు వెళ్తే అది వచ్చేసరికి ఎక్కడ ఆపుతారంటే బైపాస్ దగ్గర ఆపేస్తారండి. మన ట్రావెల్స్ ఏవి కూడా అయోధ్య లోపలికి వెళ్ళ ఊళ్ళోకి. అక్కడ ట్రావెల్స్ బయట ఆపేస్తే అక్కడ దిగి మనం ఆటో మాట్లాడుకుని వెళ్ళాలి. మామూలు ఆటో అయితే గుడి దాకా వెళ్ళదండి, బ్యాటరీ ఆటోలు ఉంటాయి. బ్యాటరీ ఆటోల్లో మనం వెళ్ళొచ్చు. ఆ బ్యాటరీ ఆటో వాడే మనకి సైడ్ చూడాల్సిన కూడా ఉన్నాయి అయోధ్యలో. సరయూ నది, పాత రామ మందిరము, మనం ఇప్పుడు ఆ గుడికి సంబంధించినటువంటి కట్టడాలు చెక్కేవి కూడా ఉంటాయండి, అవి కూడా చూపిస్తారు. మొత్తం అన్నీ కూడా తను చూపించాడు ఆటో డ్రైవరు. 2 ఆటోలు మాట్లాడుకున్నాము మేము, 13 మంది ఉన్నాం కదా. 2 ఆటోలు మాట్లాడుకుని, 2 కూడా బ్యాటరీ ఆటోలు. బ్యాటరీ ఆటోల్లో మాట్లాడుకుని మొత్తం తను చూపించిన తర్వాత గుడి ముందు ఆపుతాడు మనని. అక్కడ నుంచి మనం లోపలికి దర్శనానికి వెళ్ళాలి. గుడి అక్కడ ఆపిన తర్వాత కూడా చాలా ఉంటుందండి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాల్సింది. నడవలేని వాళ్ళకి వెహికల్ ఇవి ఉంటాయి, వీల్ చైర్స్ ఉంటాయి, వీల్ చైర్స్లో తీసుకువెళ్తారు. ఇదిగోండి సరయూ నది దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా అన్నీ కూడా చాలా ఉన్నాయండి. మనం నదిలో దీపాలు అవి వదలచ్చు, స్నానం చేయొచ్చు, అంతా కూడా అక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. పళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆటోలో మనం అక్కడ నది దాకా వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇదే నది, సరయూ నది అండి ఇది. ఆ వాటర్ బాటిల్ తీసుకున్నాం కానీ మర్చిపోయాము. కానీ విపరీతమైన ఎండ అండి. మేము వెళ్ళిన ఉన్న 4 రోజులు కూడా 50-51 డిగ్రీస్ ఉందండి ఎండ. మనకి ఇంకా ఇటు సైడు 47 అక్కడ అదే తట్టుకోలేము, కానీ అక్కడ 50-51 దాకా కూడా వెళ్ళింది. ఆ ఇసుక దీనిలో నడుస్తుంటే కాళ్ళు కాలిపోయినాయి. ఇంకా నదిలో స్నానం చేయడానికి కుదరదు కదా, నీళ్లు చల్లేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. ఇదంతా కూడా ఇక్కడ ఏదో తయారు చేస్తారండి. అక్కడ ఆ నమూనా ఉంది కదా మనకి, ఇగో నమూనా, రామ మందిరం యొక్క నమూనా. ఇదేమో గంట అండి. ఇది గంట రామేశ్వరంలో కొడితే రామేశ్వరం దాకా వినిపిస్తుందిట అని అంటారు. అది సౌండ్ బాగా వస్తుందని అది అక్కడ పెట్టారు, అది చూపిస్తున్నాను. ఇదండి తయారు చేసేది. అక్కడ యొక్క వాళ్ళు ఆ బొమ్మలు అవి చూడండి, చేతితోనే ఏదో చిన్న ఇదిగా ఉందండి, దాంతో చెక్కుతున్నారు అంతా కూడా. ఆ రామ మందిర నిర్మాణానికి ఆ స్తంభాలు అవి, ఆ బొమ్మలు అవి చూడండి ఎంత నీట్గా ఉందో. వర్కర్స్ అంతా కూడా చెక్కుతున్నారు. కొన్ని కట్ చేసేసి మిషన్ మీద కట్ చేసేసి దిమ్మలు వాటిని ఈ విధంగా చేతితో చెక్కుతున్నారు. ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, పూర్తి అవ్వలేదు, సగం కొంత అయింది, ఇంకా చాలా ఉంది. ఒక 1 ఇయర్ దాకా పడుతుందిట మొత్తం కూడా. ఇదిగోండి చెక్కినవన్నీ కూడా అక్కడ పెట్టారు. పెద్ద పెద్ద వెహికల్స్లో తీసుకెళ్తారట అది. అవన్నీ కూడా చెక్కేసి అక్కడ పెట్టి ఉన్నాయి. చేత్తోనే చెక్కుతున్నారండి, మిషన్ మీద కట్ చేసుకోవడం వరకే. ఇవన్నీ కూడా చేత్తో చెక్కినవే. ఎంత నీట్గా చెక్కారో చూడండి. ఇదిగోండి ఇటు పక్క ఇది మిషను. ఆ దిమ్మల్ని కట్ చేస్తే అన్నీ చెక్కుతారు. ఇది వరకు ఉన్న మందిరం అండి ఇది. అంతకుముందు ఈ రామ మందిరం కట్టక ముందు ఇక్కడ పెట్టేవాళ్ళట. తెరలా పెట్టేసి ఆ తెర తీస్తే కనిపిస్తుంది. స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదే పాత మందిరం అని చెప్పేసి ఇక్కడ ఆటోనే ఆటో అతను అన్నీ కూడా చూపించాడండి. సైట్ సీయింగ్ మనం చూడాల్సినవన్నీ కూడా చూపించాడు. అక్కడి నుంచి ఇక్కడ ఆ స్వామివారు రాముడు, సీత, లక్ష్మణుడు ఇవన్నీ కూడా వెండి బంగారపువి ఉన్నాయండి విగ్రహాలు. లోపలికి వెళ్ళి ఇది ఎంట్రన్స్. ఇది మన సైడ్ చూడాల్సినవన్నీ కూడా ఆటో అతను చూపిస్తూ తీసుకెళ్ళాడు. ఇదిగోండి ఇవే మొత్తం అంతా కూడా వెండి బంగారంతో ఉన్నాయండి ఇవన్నీ కూడా. పెద్ద హాల్లా ఉంది. ఇగో ఈ హాల్లో ఇలా పెట్టున్నాయి చూడండి. అసలు అదొక రకమైన మంచి ఇది వస్తుందండి రామనామ కీర్తనతో. అయోధ్య మళ్ళీ మనకి తిరిగి వచ్చింది. ఆ స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు ఎంత మంచి ఫీలింగ్ అనిపించిందండి బాలరాముడిని చూసిన తర్వాత. ఇవన్నీ చూసుకున్న తర్వాత అయోధ్యకు వెళ్ళి అక్కడ రాముల వారిది చూడటానికి వెళ్ళామండి. ఇదిగోండి ఇదే ఎంట్రన్స్. ఇక్కడితో ఆగిపోవటమేనండి. మనం వచ్చిన వెహికల్ ఇక్కడ నుంచి వీల్ చైర్లో తీసుకువెళ్తారు నడవలేని వాళ్ళని. చూడండి ఎంత పెద్ద లైనో. ఇదంతా లోపలికి నడుచుకుని వెళ్ళిన తర్వాత మన హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇచ్చేయటమేనండి. ఫోన్లు కూడా అలౌ చేయనిరు. ఆఖరికి కాయిన్స్ కూడా అలౌ చేయనిరండి, ఒక కార్డు కాగితాలు తప్పితే. అది అయోధ్య దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ మణికర్ణికా ఘాట్కి వెళ్తున్నామండి నెక్స్ట్ డే స్నానానికి. మణికర్ణికా ఘాట్లో మనం ఇక్కడ చూసారా మిషన్ చూసారా, అది గంగా నదిని క్లీన్ చేస్తుందండి. మన ఏదన్నా ఉంటే కూడా మొత్తం అంతా అలా రోజుకు ఒకసారి ఆ మిషన్ పెట్టి మొత్తం నది మొత్తం కూడా క్లీన్ చేస్తారట. ఆ విధంగా మేము ఇంకా 10:30 ఆ టైంలో వెళ్తున్నాము. ఎండండి అసలు, నెత్తి మీద అది వేసుకొని టవల్స్ అవి వేసుకొని ఆ బోట్లో వెళ్తుంటే బోటు కూడా కాలుతూ ఉంది. ఎందుకంటే 12 అందరు దేవతలు మణికర్ణికా ఘాటుకు వస్తారండి. అందుకని అందరూ కూడా 12 అవ్వంగానే మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తే మంచిదని చెప్పేసి ఘాట్లన్నీ చూసుకుంటూ మళ్ళీ పగలు ఎట్లా ఉన్నాయని చూసుకుంటూ నదిలో, గంగా నదిలో వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నాము. ఇక మణికర్ణికా ఘాట్ దగ్గర ఉన్నది పిండ ప్రదానం చేసుకునే వాళ్ళు అక్కడ చేసుకుంటారండి. 12 ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు స్నానం చేద్దామా అని చెప్పేసి కూర్చున్నాము అక్కడ.
వెయిట్ చేస్తూ ఉన్నాము. 12 అయిందండి. అందరూ ఒక్కొక్కళ్ళు దిగుతూ ఉన్నారు చక్కగా. నాకేమో వాటర్ అంటే భయము, దిగటానికి కూడా భయమేసింది. ఎలాగోలా స్నానం చేసి వచ్చాము. అది మన సంకల్పం చెప్పుకొని ఇంకా స్నానం చేసేసామండి. స్నానం చేసి ఇది రిటర్న్ అవుతున్నాము. రాను పోను బోట్ మాట్లాడుకున్నామండి. 200 ఏమో తీసుకున్నాడు రాను పోను. ఆ బోట్లో వెళ్తూ ఉన్నాం మేము. మళ్ళీ తిరిగి వచ్చినా కూడా అది నది ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. దాంతో నీట్గా మొత్తం క్లీన్ చేసేస్తారండి. అంటే అన్నీ కూడా వేస్తూ ఉంటారు కదా అస్థికలు అవి కలిపినప్పుడు వాటి ఇది అవ్వకుండా మొత్తం కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. రోజుకు ఒకసారి అయినా సరే క్లీన్ చేయాలని క్లీన్ చేస్తారు. అదిగోండి పగలంతా కూడా ఇలా ఉంటుంది. ఘాట్స్ అన్నీ కూడా పగలు ప్రతిరోజు కూడా అక్కడ మణికర్ణిక ఘాట్లోను హరిశ్చంద్ర ఘాట్లోను రెండు ఘాట్ల్లోనూ ప్రతిరోజు కూడా శవాన్ని దహనం చేస్తూనే ఉంటారండి. అక్కడ ఎప్పుడైతే ఆగిపోతుందో కలియుగం అంతం అని చెప్పేసి అని అంటారు. రోజు మనం చూస్తుండగానే బోట్లో వస్తూ ఉంటాయి శవాలు, దహనం చేస్తూ ఉంటారండి. భయమేమనిపించదండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా సరే ఎవరైనా అందరూ కోరుకునేదానండి కాశీ వెళ్ళిపోవాలి అని అనుకుంటారు. మనం అది చూస్తూ ఉంటే మనకి జీవితం మీద ఇది అనిపిస్తూ ఉండదు, జీవితం అంటే ఇంతేనా అని అట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాల్సిన ప్లేస్ అండి. ఇంకా స్నానం చేసి రిటర్న్ అయ్యాము. అయినా కూడా బాగా వేడిగా ఉంది. తలకి ఇదే చుట్టుకొని వెళ్ళి స్నానం చేసి వచ్చామండి. ఒక్కసారే చేసామండి మేము. అందరూ కూడా ప్రతిరోజు కూడా చేస్తారట అక్కడ ఉన్న అన్ని రోజులు కూడా. కాశీ వెళ్తే 9 రోజులు ఉండాలి, 9 నిద్రలు చేయాలని అంటారు. కుదరని వాళ్ళు 3 లేక 5 చేస్తారు. అదండి. ఇదిగోండి ఇది అక్కడ సరయూ నదిలో చల్లుకున్న నీళ్లు చల్లుకున్న ఫొటోస్ అవి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత నెక్స్ట్ వీడియోలో ప్రయాగ వెళ్ళినవి పెడతామండి. ప్రయాగలో చేసిన స్నానము, వేణి స్నానం చేసాం, అది కూడా పెడతానండి. ఓకేనండి, బాయ్ అండి.